హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ మనకి ఈ వీడియో ఏంటంటే ఒక డ్రెస్కి కానివ్వండి బ్లౌజ్కి కానీ జిప్ వేసుకునేటప్పుడు చక్కగా నీట్గా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మనం పాదం అయితే మార్చుకోవాలండి. సింగిల్ పాదాన్ని వాడాలి, డబుల్ పాదం మీద అసలు జిప్ వేయలేము అసలు. అందుకనేసి ఒకసారి చూసుకుని నీట్గా ఫిట్టింగ్ చేసుకుని జిప్ వేసేసుకోవడమే. జిప్పు కూడా రెండు రకాలుగా వేస్తారండి. ఇలా వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది నీట్గా. రెడీమేడ్ డ్రెస్సులకు కూడా వస్తాయి కదా, అవి కూడా కొన్ని బాగోవు, మనం వేసుకునే దాన్ని బట్టి చాలా నీట్గా వస్తుందండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుందాం. హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోండి ఫస్ట్ పార్ట్స్. పైకి మనకి కొంచెం మార్కింగ్ అనేది వస్తుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి జిప్పు వేసుకునేటప్పుడు. కొంచెం ఫస్ట్ అయితే కొంచెం దూరంగానే కుట్టు వేసుకోండి, మరీ దగ్గరకు చేర్చి కాకుండా కొంచెం ఎడంగా స్లోగా వేసుకోవాలండి. జిప్పు వేసుకునేటప్పుడు కంగారు పడ్డామా సూది అనేది జిప్పు మీద ఎక్కేస్తుంది. ఒక కుట్టు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు జిప్పుని ఇలా అంచి పెట్టి నీట్గా నొక్కుకుంటా వేసుకుంటే పక్కగా వచ్చేస్తుందండి. కుట్టు అనేది చాలా చక్కగా దగ్గరగా వస్తుంది. నొక్కు పెట్టి పట్టుకోవాలన్నమాట. ఒకసారి జిప్పు మనం ఏ పొజిషన్లో పెట్టామో చూసుకోండి ఫస్ట్. క్లిప్ పైకి వచ్చేలాగా ఇలా ఆపోజిట్లో పెట్టాం కదా, డబుల్ స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు జిప్ అనేది కుట్లు విడిపోకుండా ఎప్పటికీ అలా ఉండిపోద్దండి డ్రెస్కి నీట్గా. వన్ సైడ్ అయిపోయింది కదా, నీట్గా గీడుకోండి అలాగా చక్కగా నీట్గా జిప్పు చూపిస్తున్న విధంగా చూడండి. ఫస్ట్ ఇలాగా ఉల్టా చేసాం కదా, ఇలా ఉల్టా చేసి ఆపోజిట్లో పెట్టుకోండి. పైన ఒకసారి ఒక చిన్న కుట్టు వేసుకోండి, కదలకుండా ఉండడానికి అనమాట. దాని ప్రకారంగా మనం టైట్గా పెట్టుకుని చక్కగా నీట్గా సర్దుకుంటా కదలకుండా రెండు కరెక్ట్గా సరిపోయిన చూసుకుని, లేదంటే అలా చూసుకోకుండా మనం మామూలుగా వేసేస్తాం అనుకోండి, జిప్పు వేసుకునేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కింద పట్టేస్తాయి అనమాట, అసలు సెట్ కావు. ఇలా పెట్టుకుని వేసుకోండి.
చూసారు కదా, డబల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరిగా వేసుకోవాలండి. ఒక జిప్పుకే కాదు, దేనికి ఏ కుట్టుకైనా వేసుకుంటే మీకు అలా ఉండిపోతాయి కుట్లు అనేవి విడిపోకుండా. ఒకసారి చూడండి జిప్ అనేది కరెక్ట్గా వెళ్తుందా లేదా. చూసారు కదా, ఈక్వల్గా వెళ్ళిపోయింది కదా. మనకి ఎక్కడ క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చేసింది కదండి. చక్కగా అందంగా ఉంది కదా. మీకు జిప్ అనేది అసలు కనిపించదు అనమాట. పై క్లాత్ రెండు క్లోజ్ అయిపోయి ఉన్నట్టు ఉంటుంది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి జిప్పు. ఇప్పుడైతే మనకి ముక్క తిప్పుకోవాలన్నమాట. ఒక లైనింగ్ క్లాత్ తీసుకుని ఆ జిప్పు పక్కనే కుట్టుకుని ముక్క తిప్పుకుంటే బాగుంటుంది. చక్కగా ఇంత ఒక 2 ఇంచెస్కి 1.5 ఇంచెస్కి క్లాత్ తీసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఖర్చు అంతా నీట్గా కట్ చేసేయండి. ఎక్కువ ఖర్చు ఉన్నా బాగోదు. మనకి జిప్పు ఎంతవరకు ఉందో అంతవరకే చూసుకోవాలన్నమాట. ఇంకొక సైడ్ కూడా మనం ముక్క తిప్పేయడమే. ఇప్పుడు చిన్న ఫోల్డింగ్ పెట్టి ఒక కుట్టు వేసుకోవడం అండి. గీడుకోండి నీట్గా, లైనింగ్ అనేది పైకి రాకుండా నీట్గా అణిగిపోయేలాగా గీడుకోవాలన్నమాట. మొత్తం కట్ చేసేయకండి, పైన కొంచెం ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచులో జిప్ అనేది కట్ చేయకుండా ఉంచుకోవాలి.
చూపిస్తున్న విధంగా అంత మట్టుకు ఉంచుకోవాలండి, కటింగ్ చేయకుండా. అదేంటంటే మనకి హెమ్మింగ్ చేసుకోవాలండి. పైన హెమ్మింగ్ చేసుకున్నప్పుడు చిన్నగా మడత పెట్టుకుని హెమ్మింగ్ చేసుకోవడమే అయిపోయింది కదండి. ఒకసారి మరలా మనం జిప్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవడమే. పట్టీ కూడా ఎంత అందంగా వచ్చిందో కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, ఇక్కడ కింద మనకి జిప్పు క్లోజ్ చేసేసి ఫస్ట్ ఇక్కడ ఒక కుట్టు అనేది వేసుకోండి. చివరిని రబ్ చేసుకున్నట్టు ఒక కుట్టు వేసుకుని నీట్గా కటింగ్ చేసేయడమే. పైన అయితే మీకు చెప్పాను కదా, అది ఫోల్డింగ్ పెట్టుకుని మనం హెమ్మింగ్ చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఎంత నీట్గా వచ్చిందో చూసారా, పర్ఫెక్ట్గా. అలా ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇంతే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఏంటంటే మనకి సింగిల్ పాదం మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయాలండి, మర్చిపోకుండా. మరి ఖచ్చితంగా నచ్చితే లైక్ మాత్రం మర్చిపోవద్దండి. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా వచ్చిందో. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. జిప్పు వేసుకోవడం వస్తే చాలా ఈజీగా వేసుకోవచ్చండి.